నమస్తే, Maa6tvnews స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లాలోని మండల కేంద్రమైన నల్లమాడకు కూతవేటు దూరంలో ఉన్న చిలగొర్లపల్లి గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. చిలగొర్లపల్లి గ్రామానికి వెళ్ళు దారి నల్లమాడ చెరువు కానుకొనే ఉంది. అయితే ఆ గ్రామానికి వెళ్ళు దారి గుండా చికెన్ సెంటర్ల నిర్వాహకుల చెత్తా చెదారాలు, నల్లమాడ పంచాయతీ వారు వేస్తున్న చెత్తా చెదారాలు, పందుల స్వైర విహారం అధికమైంది. చికెన్ వ్యర్థాల కోసం కుక్కలు, పందులు వచ్చి రోడ్డుకు అడ్డంగా వెళ్తూ ఉండడంతో ఆ గ్రామానికి వెళ్లేవారు ద్విచక్ర వాహనాల్లో పలుమార్లు కింద పడి గాయాల పాలైన దుస్సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. మరీ ముఖ్యంగా ఆ దారి గుండా నడవాలంటే వెదజల్లుతున్న దుర్వాసన కారణంగా ముక్కులు మూసుకోవాల్సిందే. ఆ ప్రదేశమంతా దోమల అభివృద్ధి కేంద్రంగా తయారైంది. పరిశుభ్రత చర్యలతో పాటు ప్రజారోగ్యం పట్ల శ్రద్ధ చూపాల్సిన పంచాయతీ పాలకులు, అధికారులు ఏమాత్రం పట్టించుకోకపోవడంతో ప్రతిరోజు చికెన్ సెంటర్ల నుంచి వ్యర్థాలు అక్కడ పడవేస్తుండడం, దానికి తోడు పందుల స్వైర విహారం అధికమవ్వడం, దీంతో ఆ పరిసరాల్లో నివాసాలుంటున్న ప్రజలతో పాటు చిలగొర్లపల్లి గ్రామ ప్రజలకు రోగాలు వెంటాడుతున్నాయి. పలుమార్లు ఈ విషయాన్ని పంచాయతీ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదని తమ గ్రామస్తులందరూ కలిసి ధర్నా నిర్వహిస్తామని చిలగొర్లపల్లి గ్రామ ప్రజలు తెలిపారు. మండల అధికారులు పట్టించుకోకపోతే గ్రామస్తులందరము కలిసి కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి ఫిర్యాదు చేస్తామని ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు సి రమేష్. మాది చిలగొర్లపల్లి గ్రామం, నల్లమాడ మండలం పక్కనే ఉంటుంది, చెరువు పక్కనే మా ఊరు. కట్ట మీద నల్లమాడ కట్ట మీద చెత్త చెదారము, చికెన్ సెంటర్లు, పందులు మొత్తం అన్నీ ఇక్కడ అన్ని వేసేస్తున్నారు ఈ రోడ్డుకు. అసలు స్కూల్ పిల్లలు, ముసలిళ్ళు, ముతుకలు పోలన్నీ పందులు కుక్కలు అన్ని రోడ్డు పైనే పడుకుంటాయి. ఎక్కడ దాడి చేస్తాయని కూడా భయం అవుతుంది, గబ్బు కొడుతుంటుంది. ఈ దాని పోవాలంటేనే నల్లమాడ పక్కనే ఉందా కూడా ఎన్నిసార్లు పంచాయతీ వాళ్ళు కంప్లైంట్ చేసినా కూడా పట్టించుకోలేదు. ఎవరికి ఎవరు కంప్లైంట్ చేసినా పట్టించుకోలేదు. దీనిపైన చర్యలు తీసుకోవాల్సింది కోరుతున్నాము. ఇది తీసుకోకపోతే లాస్ట్ కలెక్టర్ ఆఫీస్ పోయి కంప్లైంట్ చేద్దాం అనుకుంటున్నాం.
నల్లమాడ మండలం పక్కలో చిల్లగొర్లపల్లి గ్రామము. గ్రామానికి పోయే దారిలో వేస్ట్ చెత్త అంతా పంచాయతీ వాళ్ళు వచ్చి వేసేస్తున్నారు. కోళ్ళ చెత్త, చికెన్ సెంటర్ గలీజు డస్ట్ అంతా వేస్తున్నారు. మేము మండలంలో ఎవరికి చెప్పినా వాళ్ళు పట్టించుకోవటం లేదు. మేము ధర్నా చేయాలనుకుంటున్నాం మండలం ముందర. ఆటికి కాకపోతే కలెక్టర్ ఆఫీసర్కి పోవాలని మా ఊరంతా కోరుకొని పోతున్నాము, పోవాలని అనుకున్నాము.
ఏం దీనివల్ల మీకేం నష్టం?
దోమలు ఎక్కువ అయ్యి కుక్కలు, పందులు బండ్లకు వెహికల్కి వచ్చి వెహికల్ వచ్చి పడుతున్నాయి.
పడి రోగాలు, జ్వరాలు, మంచి చెడ్డ అన్నీ వస్తున్నాయి.
పిల్లలు ఏళ్ళకి ఇద్దరు పడినారు. మా ఊరింటికి పోవాలన్నా రావాలన్నా కొత్త వాళ్ళు కానీ మా పిల్లలు కానీ స్కూల్కి కానీ పోయేదానికి చాలా డస్ట్ గలీజ్గా ఉంది. దీనివల్ల మేము కోరుకుంటున్నాము, చెత్త తరలించాలి అనుకుంటున్నాము. దోమల వల్ల పడి జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు అవి ఎక్కువగా బాగలేకపోతున్నారు.
నల్లమాడ పంచాయతీ కింద తెల్లగొర్లపల్లి గ్రామం. ఈ మున్సిపాలిటీ వాళ్ళ కసువు, ఈ చికెన్ సెంటర్ వాళ్ళది మొత్తం విధానంతా వేసి మా ఫ్యామిలీ అంతా బండిలో వస్తాండి, బండిలో పడినాము. మేము పోయి పందల మీద, చికెన్ సెంటర్ వాళ్ళ మీద తిట్టినా కూడా పట్టించుకోలేదు. ఈ వీళ్ళకి మున్సిపాలిటీ వాళ్ళకి ఎంత చెప్పినా, పంచాయతీ వాళ్ళకి ఎంత చెప్పినా ఒప్పుకోలేదు.
పంచాయతీ
తెచ్చి మా జివ్వాలు ఆడ గొర్రెలు ఉన్నాయి, ఆ గొర్రెలు ఇవన్నీ తినేసి గొర్రెలు కూడా చచ్చినాయి. మా జీవాలకు బాగలేదు. రెండోది వచ్చి మా ఊర్లో జ్వరాలు మాపున చాలా భారీగా పడిపోతున్నారు. స్కూల్ పిల్లలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇట్లా మూతికి బట్ట కప్పుకొని పోతున్నా కూడా పట్టించుకోలేదు ఈ పంచాయతీ వాళ్ళు. సెక్రటరీకి అదే పనిగా చెప్పినాం, సార్ మాకు ఇక్కడ వేయద్దండి, మా జీవాలు ఉన్నాయి అంటే కూడా పట్టించుకోలేదు. వీటి వరకు మాకు అంతవరకు తెలుసు, చెప్పినా కానీ ఏం లేదు సార్.
ఇట్లే ఉంటే.
అట్లే ఉంటే మేమే నష్టపోతాం సార్. అది కలెక్టర్ దాకా మేము పోవాలా అని అనుకుంటున్నాం, కానీ మా ఊరోళ్ళంతా కలిసి కట్టుకొని పోతాము అని అనుకున్నాం సార్.